కంపెనీలో జాబి ప్రభా కంపెనీలో జాబి ప్రభా అని అడగొద్దు అవసరమైతే నీకు ఇష్టమైతే నీకు తెయగలిగితే నేను ఒక కంపెనీ స్టార్ట్ చేసేటట్టు సాయం చేయి ప్రభువా అని అడుగు దురాశ అనుకోవద్దు అది అది రాజుగారి రేంజ్కి తగ్గట్టు అడగటం దేవుడు సర్వభూమికి రాజు రాజు దగ్గరకు పోయినప్పుడు రాజు రేంజ్లో అడగటం నేర్చుకుందాం దేవునికి స్తోత్రం కలుగునుగాక ఏమండి రాజు దగ్గరకు పోయి పది రూపాయలు అడిగామనుకో వీడవట్రా నేను రాజు నని తెలిసి కూడా నన్ను పది రూపాయలు అడుగుతున్నాడు అనేది ఒక రకంగా చెప్పాలంటే రాజు అవమానం ఫీల్ అవుతాడు అట్లా కాదు అడగాల్సింది మనం ఏ వ్యక్తి రేంజ్కి పోయినప్పుడు ఆ వ్యక్తి రేంజ్లోనే అడగాలన్నట్టు రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు రాజాది రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ రేంజ్కి తగ్గట్టు మనం దేవుణ్ణి అడగటం నేర్చుకుందాం రాజుకు తగ్గట్టు అడగటం అంటే కేవలం నా పొట్టకు మాత్రమే ఇవ్వు అనటం కాదు కానీ నా వలన పది మంది బ్రతుకున్నట్లు సహాయము చెయ్యి ప్రార్థన చేయి కంపెనీలో జాబీ ప్రభా కంపెనీలో జాబీ ప్రభా అని అడగొద్దు అవసరమైతే నీకు ఇష్టమైతే నీకు తెయగలిగితే నేను ఒక కంపెనీ స్టార్ట్ చేసేటట్టు సాయించభ అని అడుగు దురాశ అనుకోవద్దు అది రాజుగారి రేంజ్కి తగ్గట్టు అడగటం అన్న ఆ కంపెనీ స్థాపించేంత సీన్ మనకు ఎక్కడుందన్నా ఈ జీవితానికి అది సాధ్యం కాదని నేను అనుకుంటున్నాను అని ఎప్పుడు అనుకోవద్దు అందుకే ముష్టి అంటుంది మనల్ని దేవుని స్తోత్రం అర్థమైందా ఎప్పుడు అనుకోవద్దు ఆయన ఏ మలుపు తీసుకుంటాడో ఏ విధంగా కార్యాలు చేస్తాడో నీకు తెలియదు సోదర ఇప్పుడు గొప్ప గొప్ప కంపెనీలు స్థాపించి నడుపుతున్న వాళ్ళందరూ ఒకప్పుడు మన సరికే మన పొజిషన్లో ఉన్నవాళ్ళే కానీ ఈరోజు వాళ్ళు ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోయి వేల మందికి జాబులు ఇచ్చే స్థాయికి వెళ్ళిపోయారు తెలుసా మీకు ఒక నెలకు వచ్చి కొన్ని కోట్ల రూపాయలు వాళ్ళు ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చే స్థాయికి వెళ్ళిపోయారు ఒకప్పుడు జీరోతో స్టార్ట్ చేసిన వాళ్ళు ఈరోజు ఆ స్థితికి ఎలా వెళ్ళారు అలా అవకాశాలు దొరికినాయి ఒకదానికోటి ఒకదానికోటి లింక్ అయినాయి ఆ స్థాయికి వెళ్ళిపోయారు దేవుడు నెరగిన జనులు ఆ స్థాయికి వెళ్ళినప్పుడు జీవం గల దేవుడు ఎరిగిన నీకు దేవుడు ఆ లింకులు కలపడా అవకాశాలు ఇవ్వడా అనుకూలతలు కల్పించడా ఆయనకు సమస్తము సాధ్యమే డౌటే లేదు అందులో రాజాది రాజు ముందుకెళ్ళినప్పుడు ఆయన రేంజ్లో నువ్వు అడుగు అరే ఇంద్ర నీకంత దురాశ అని అడగడు నిన్ను ప్రశ్నించడు ఎందుకంటే నీ ఇంటెన్షన్ ఇంటెన్షన్ ఏందో చూస్తాడాయన నువ్వు లోపలేమనుకుంటున్నావో నీ లోపలే ఆలోచనలేంటో ఏ ఉద్దేశంతోనో అడుగుతున్నావో చూస్తాడాయన దాన్ని బట్టి నిన్ను గౌరవిస్తాడు నీకు సాయం చేస్తాడు హృదయంలో అయితే ఎప్పుడు ఉండాల్సినటువంటి ఆశ నేనొక్కడిని తిని నా కుటుంబం నేను మాత్రమే కడుపు నింపుకోవటం కాదు నేను చేసే కార్యం వల్ల పది మందికి అన్నం దొరకాలి పది మందికి అన్నం దొరకాలి పది మంది కడుపులు నింపబడాలి పది కుటుంబాలు బాగుపడాలి పది మంది పచ్చగా ఉండాలి పది కుటుంబాలు పండగ చేసుకోవాలి కాబట్టి కంపెనీలో జాబ్ కంపెనీ కొంతమంది కంపెనీలో జాబ్ దొరకలేదని ఏడుస్తూ కూర్చుంటారు వెర్రి మొఖం అది కాదు అసలు నీ ప్రార్థన నా తండ్రి నీకు ఇష్టమైతే ఒక కంపెనీ నేను మొదలుపెట్టేటట్టు సహాయం చేయి నా నుండి ఒక కంపెనీయే స్టార్ట్ అయ్యేటట్టు సహాయం అది కొంచెంగా ప్రారంభం అవ్వచ్చు అది విస్తారం అవ్వచ్చు దేవుడి చిత్తం నువ్వు అడగటం తప్పు కాదుగా కానీ మన హృదయం ఎప్పుడు కూడా ఆ విధమైన ఆలోచనలో ఉండాలి ఆఖరికి నువ్వు వ్యవసాయం చేసినా కూడా పది మందికి పని దొరికేటువంటి మైండ్ కలిగి ఉండాలి ప్రభావ నాకు పెట్టుబడినయన ఒక ఎకరం కాదు పది ఎకరాలు వేస్తా పది ఎకరాల్లో వంద మందికి పందొరికిద్ది ప్రభావ సాయం చేయనయన అని ప్రార్థన చేయాలి పండేటట్టు జయప్రభ గిట్టుబాటు ధర వచ్చేటట్టు జయప్రభ సరైన పంట ఎంపిక చేసుకోవడానికి కూడా నాకు తెలివి నీ ప్రభు అంతకుముందేడు పొగాకేశాడు పిచ్చలాభాలు వచ్చినాయి అంతకు ముందేడు ముందేడు తర్వాత ఏడు వేశారు ఇప్పుడు అందరూ పెద్ద పేషెంట్ తీసుకొని తిరుగుతున్నారు అంతకు ముందేసిన వాళ్ళకి ఫుల్ లాభాలు వచ్చిందని ఏడు మొత్తం ఎక్కడ పెట్టినా పొగాకు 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 ఇప్పుడు రేటు రాక వానగదడిసి ఎండకెండి అడి తిప్పేసుకొని అడి అడిదిప్పేసుకొని ఇడి తిప్పేసుకొనే జరిగిపోయింది అట్లా కాదు అట్లా కాదు పంట వేసేటప్పుడు కూడా పూర్వకంగా సిద్ధపడి దేవా నేను పది మంది ఆహారము తిన్నట్లు ఏ పంట సముచితమో ఏది మంచిగా ఉంటుందో నా ప్రభా నాకు తెలివిని నీ ప్రార్థనలో కొంచెం కనిపెట్టుకొని కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేసి ఒక ఎకరం వేసి అర ఎకరం వేసి లేకపోతే ఎకరం నా వేసి రెండు ఎకరాలు వేసి కాదు నీకు దేవుడు పెట్టుబడి ఇస్తే నాలుగెకరాలు అనువైన పంట పెద్ద మొత్తాల్లో కాకపోయినా ఒక మో మోస్తరు పెట్టుబడులునైనా సరే వేసి నలుగురికి పని దొరికేటట్టు నీ కడుపు కూడా నిండేటట్టు ఎప్పుడు వ్యవసాయం చేసిన వ్యాపారం చేసిన జాబ్ వెతికినా ప్రస్తుతానికి ఏదో జాబ్ చేసుకుంటున్నావా స్తోత్రం అయితే అందులో తృప్తి చెందవాకు చేసుకుంటానే ఈ జాబ్లో నా ఒక్కడి కడుపు నిండుతుంది నేను కొద్దిగా ఇంకొక రకంగా ఇంకొక టైపు లేదని ఆలోచిస్తే ఇంకా పది మందికి దొరికిద్దేమో అని దేవుని ముందు ప్రార్థనలో పెట్టుకొని ప్రయత్నించు కంపెనీలో జాబ్ దొరకలేదని ఏడుస్తున్న నీ నీ చేత దేవుడు కంపెనీ పెట్టించగలడు దాన్ని రాణింపజేయగలడు కాదని నువ్వు చెబుతావా నీ ఏవో ఏ మలుపు తిప్పుతాడో ఏ ఏ మనిషికి దయ పుట్టిస్తాడో ఎవరికి మనల్ని నమ్మకస్తులుగా చూపిస్తాడో ఎవరి ఎడల ఏ కార్యం చేస్తాడో దేవునికి స్తోత్రం దేవుడే గదిలించవచ్చు అందుకే చదువుకునే బిడ్డలకి పనిచేసే బిడ్డలకి వ్యాపారం చేసుకునే బిడ్డలకి అందరికీ కూడా ఈ మైండ్ పది మందిని బ్రతికించాలి పది మందిని రక్షించాలి పది మందిని పోషించాలి అని తన గురించి మాత్రమే కాక ఇతరులను గురించి ఆలోచించేటువంటి ధోరణి కలిగి ఉండాలనేది నా అభిప్రాయం అండ్ దేవుని మనసు కూడా అదే ఇది కరెక్టే అన్నోళ్ళు చేతులు ఎత్తండి న్యాయమైన ప్రార్థన చేయొచ్చు అన్నోళ్ళు దేవునికి స్తోత్రం నీ పిల్లల కోసం కూడా ఆ ప్రార్థన చేయం నా పిల్లలు అయినా ఈరోజు జాబ్ చేస్తున్నారు నా పిల్లలు కూడా పది మందికి అన్నం పెట్టేవాళ్ళు కావాలి పది మందికి వాళ్ళు కావాలి ప్రభువా నా దేశం భయంకరమైన ప్రతికూలతల్లో ఉంది నా రాష్ట్రము ప్రతికూలతల్లో ఉంది మాలో చైతన్యం కలగాలి నాయన యువతకు ఉపాధి అవకాశాలు రావాలి ప్రభువా చాలా వరకు నిరుద్యోగ సమస్య ఉంది ఇప్పుడు సాఫ్ట్వేర్ ఫీల్డ్ కూడా ఎఫెక్ట్ కాబోతుంది ఏఐ వచ్చింది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే దానివలన ఇప్పుడు రాబోతున్నటువంటి ఐదు సంవత్సరాల్లో కొంచెం ఎఫెక్ట్ అవ్వబోతుంది ఇప్పటికే డెబ్బై వేల ఉద్యోగం నిన్న నేను చూశాను డెబ్బై వేల సాఫ్ట్వేర్ ఉద్యోగాలు బ్రేక్ చేశారంట ఇంకేదన ఇంకోటి కనపడుతుందా అంటే అందరికీ కనపడుతుంది అదొక్కటే ఇంక వేరే ప్రత్యామ్నాయం కనపడట్ల కానీ ఇంకా వేరే విషయాలు వేరే ఫీల్డ్స్ కూడా అభివృద్ధి చెందాలి మన వాళ్ళు ఇంకా మెరుచూడుగా ఆలోచించాలి ఇంకా అభివృద్ధి జరగాలి దానికోసం ఖచ్చితంగా ప్రార్థన చేయండి చేసి నేను చెప్పినట్టుగా దేవునికి మొరపెట్టండి భయపడకండి ఏం కాదు ఏం కాదు ఇప్పుడు ఏమో ఐదేళ్లలో ఇంకో మలుపు దేవుడు తిప్పొచ్చు ఏదో కార్యం చేయొచ్చు టెన్షన్ పడకండి టోటల్గా మీ అందరికీ చెప్పొచ్చేది ఏంటంటే మనందరి హృదయాలలో నేను పది మందికి పని కల్పించే విధంగా తయారు కావాలనే అయితే మంచిది అసలు క్రైస్తవుడు అనేవాడు కలిగి ఉండాల్సిన ధోరణే అది నేను ఒక్కడనే రక్షింపబట్టం కాదు పది మందిని రక్షణలోనికి నడిపించాలి